ఇప్పుడైందిన వార్త, తిరుమలలో మళ్ళీ తీవ్ర కలకలం, ఆందోళనలో భక్తులు. ఈ రోజు నుండి మరికొన్ని కొత్త నియమాలు అయితే కనుక అమల్లోకి రాబోతున్నాయి. సో దానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేస్తే మీరు చేసే లైక్ ద్వారా ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అదిగో మళ్ళీ చిరుత, భయాందోళనలో శ్రీవారి భక్తులు. గతంలో లాగే తిరుమలలో మరోసారి చిరుతల సంచారం ఆరంభమైనట్టే కనిపిస్తోంది. తాజాగా అలిపిరి నడక మార్గంలో చిరుత సంచరించింది. ఈ మార్గంలో తిరుమల వెళ్తున్న భక్తులకు తీవ్ర భయాందోళనకు గురిచేసింది. సమాచారం అందుకున్న వెంటనే తిరుమల తిరుపతికి సంబంధించి సిబ్బంది అయితే కనుక అప్రమత్తమయ్యారు. సో నిజాన్ని చూసినట్టయితే కనుక శేషాచలం అడవుల్లో చిరుతలు, ఎలుకబంట్లు, ఇతర వన్యప్రాణుల సంఖ్య భారీగా పెరుగుతోందనడానికి తాజా ఉదంతం కూడా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. గత ఏడాది చిరుతల సంచారం శ్రీవారి భక్తులను ఆందోళనకు గురి చేసిన విషయం తెలిసిందే. అలిపిరి, శ్రీవారి మెట్లు, గాలిగోపురం పరిసర ప్రాంతాల్లో చిరుతలు అప్పట్లో ఎక్కువగా కనిపించాయి. ఇప్పుడు TTD కూడా వాటి కదలికలను ఎప్పటికప్పుడు గుర్తించడానికి సుమారు ఐదు వందల సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. అలిపిరి నుంచి గాలిగోపురం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ముప్పై ఎనిమిదవ మలుపు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం క్యాంపస్ సహా మొత్తం ఏడు చోట్ల చిరుతల సంచారాన్ని అప్పట్లో గుర్తించారు. అలాగే అప్పట్లో తిరుమలకు వెళ్తున్న నెల్లూరు జిల్లా కొవ్వూరుకు చెందిన ఆరేళ్ల బాలిక లక్షితపై చిరుత దాడి చేసి చంపేసిన విషయం తెలిసిందే. కాలినడకన తిరుమలకు వచ్చే భక్తులకు చిరుత బారిన పడకుండా ఉండడానికి తక్షణ రక్షణగా చేతికర్రలు కూడా అందించింది అప్పటి పాలక మండలి. ఇప్పుడు మరోసారి చిరుతల బెడద మొదలైంది. అలిపిరి కాలినడక మార్గంలో చిరుత సంచరించింది. మూడు వందల యాభై మెట్టు సమీపంలో భక్తులు చిరుతను గుర్తించారు. భయంతో భక్తులు పరుగులు తీశారు. వెంటనే TTD భద్రతా సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సమాచారం అందిన వెంటనే భద్రతా సిబ్బంది హుటాహుటిన మూడు వందల యాభై మెట్టు వద్దకు చేరుకున్నారు. భక్తులను అప్రమత్తం చేశారు. అలిపిరి మెట్ల మార్గంలో గుంపులు గుంపులుగా పంపించారు. మైకులో గోవిందనామాలు జపిస్తూ భక్తులు కొండపైకి గుంపులు గుంపులుగా బయలుదేరారు. మైకులో అలికిడి చేయడం వల్ల చిరుత బెదిరిపోతుందని, భక్తుల వద్దకు వచ్చే ప్రయత్నం చేయదని TTD సిబ్బంది వివరించారు. భక్తులు ఒంటరిగా కొండపైకి వెళ్లొద్దని సూచించారు. గుంపులుగా మాత్రమే వెళ్లాలని కోరారు. పన్నెండు సంవత్సరాలలోపు వయసున్న వారిని మార్గంలో అనుమతించకూడదని ప్రాథమికంగా నిర్ణయించారు. భక్తుల భద్రత కోసం TTD అటవీ సిబ్బంది అలిపిరి నడక మార్గం పొడవునా పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.